పెదకాకాని మండలంలో ఈ ఫ్లైఓవర్ వంతెన మనం చూస్తున్నాం. ఇటుగా క్రిందగా వెళ్తే మల్లేశ్వర స్వామివారి సన్నిధికి వెళ్ళిపోవచ్చు. ఎడమవైపుగా వెనిగండ్ల గ్రామానికి వెళ్ళిపోవచ్చు. పైనుంచి విజయవాడ అటువైపుగా గుంటూరు వెళ్ళిపోవచ్చు. పెదకాకాని మండల కేంద్రం. అయితే పెదకాకాని ORR ring road వస్తుందన్నమాట. Outer ring road, Amaravati outer ring road Pedakakani గ్రామం నుంచి వెళ్తుంది. పెదకాకాని, నంబూరు, అనుమర్లపూడి, దేవరాయ బొట్లపాలెం ఈ 4 గ్రామాలను కలుపుకుంటూ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. అది పెదకాకాని విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు 5 జిల్లాల పరిధిలో వెళ్తుంది. పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా. 5 జిల్లాల్లో 23 మండలాలకి గాను 121 గ్రామాలను కలుపుకుంటూ వెళ్తుంది. ఈ దిశగా పెదకాకాని మండలంలో నంబూరు గ్రామం, అనుమర్లపూడి గ్రామం, దేవరాయ బొట్లపాలెం, పెదకాకాని ఇవన్నీ కలుపుకుంటూ ఔటర్ రింగ్ రోడ్డు 189 కిలోమీటర్ల మేర వెళ్తుందన్నమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. పెదకాకానికి ఔటర్ రింగ్ రోడ్ రావడం వల్ల మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. అంటే దీనివలన రాజధానికి రాకపోకలు సాగించేందుకు మరింత అవకాశం ఏర్పడుతుంది. ఎందుకంటే సమీపంలో అమరావతి రాజధాని ఉంది కాబట్టి, ఇటు ప్రక్కనే గుంటూరు ఉంది కాబట్టి మరింతగా అభివృద్ధి చెందే దిశగా పెదకాకాన్ని మనం చూడొచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న పెదకాకాని చూస్తున్నాం. పెదకాకాని మండలం పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. పొన్నూరు ఎమ్మెల్యేగా ధూళిపాల నరేంద్ర కుమార్ గారు వ్యవహరిస్తున్నారు. ఏదైనా సరే ఒక అభివృద్ధి చెందుతున్న మండలంగా పెదకాకాని చూడొచ్చు అన్నమాట. గతం కంటే మిన్నగా రోడ్లు కూడా ఇటీవల కాలంలో విస్తరణ జరిగింది. ఇంకా మరింతగా జరగాల్సి కూడా ఉంది. ఎందుకంటే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా రోడ్ల విస్తరణ మరింతగా చేపట్టాల్సి ఉందన్నమాట. పెదకాకాని మండలంలో మనం చూస్తున్నాం. ఇటు జంక్షన్ అనమాట. పెదకాకాని మెయిన్ రోడ్ జంక్షన్లో ఈ విగ్రహాలన్నీ చూస్తున్నాం అనమాట. అన్ని పార్టీల వారి విగ్రహాలు ఈ జంక్షన్లో ఉంటాయన్నమాట. అది ఈ సెంటర్ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మల్లేశ్వర స్వామివారి సన్నిధికి వెళ్ళటానికి ఈ కింద నుంచి వెళ్ళిపోవచ్చు. పైనుంచి గుంటూరు విజయవాడ NH 16 national highway వెళ్తుంది. ఈ విధంగా పెదకాకానికి ఔటర్ రింగ్ రోడ్ రావడం వల్ల మరింత అభివృద్ధి చెందే దిశగా ప్రగతి పదంలో ముందుకు వెళ్ళే విధంగా అవకాశం ఉందన్నమాట. పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పెదకాకాని మండలంలో మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఏదైనా ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు చాలామంది ఈ ప్రాంతంలో ఉంటారు. అదేవిధంగా పెదకాకాని సమీప గ్రామాల్లో కూడా చాలా రోడ్లు ఇటీవల కాలంలో వేస్తున్నారన్నమాట. పెదకాకాని మండలంలో గ్రామాలను ఒకసారి చూద్దాం. అగతవరపాడు, అనుమర్లపూడి, దేవరాయ బొట్లపాలెం, గొల్లమూడి, కొప్పురావూరు, నంబూరు, పెదకాకాని, తక్కెళ్ళపాడు, తంగెళ్లమూడి, ఉప్పలపాడు, వెనిగండ్ల ఈ గ్రామాలన్నిటికీ కూడా పంచాయతీరాజ్ నిధుల నుంచి సీసీ రోడ్లు వేస్తున్నారు. అక్కడక్కడ కొన్ని బోర్లు కూడా శాంక్షన్ చేశారు. డ్రైనేజీ సదుపాయం ఈ విధంగా పెద్దకాకానికి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లేందుకు ఎమ్మెల్యే గారు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు ఎక్కువగానే కృషి చేస్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే నేషనల్ హైవే పెదకాకాని మండలం నుండి వెళ్ళటం వల్ల మరింత ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఈ నేషనల్ హైవేతో పాటు ఔటర్ రింగ్ రోడ్ రావడం వల్ల మరింత ప్రగతి దిశగా ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఈ ప్రాంతంలో వర్తక వాణిజ్యాలు ఎక్కువగా పెరుగుతాయి, చిన్న చిన్న పరిశ్రమలు కూడా వస్తాయని చెప్తున్నారు. భవిష్యత్తులో ఈ పెదకాకాని మండల పరిధిలో కొన్ని పరిశ్రమలు కూడా వస్తాయని చెప్తున్నారు. ఈ దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్టు ధూళిపాల నరేంద్ర కుమార్ తెలియజేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఏదైనా గుంటూరు సమీప ప్రాంతంలో ఉండటం వల్ల ఎక్కువగా నేషనల్ హైవే పరిధిలో ఉండటం వల్ల కూడా గతం కంటే మిన్నగా రోడ్లు విస్తరణ కార్యక్రమం కూడా చేపట్టారు. అదేవిధంగా ఈ పెద్దకాకానిలో కూడా కొన్ని గతంలో రోడ్లు ఆగిపోయినాయి. ఆ రోడ్లు ఆగిపోయిన రోడ్లను కూడా వేస్తున్నారన్నమాట. అంటే సీసీ రోడ్లు ఉన్నాయి కదా, అది డ్రైన్ నిర్మాణం ఇవి కూడా చేస్తున్నారు. అభివృద్ధి దిశలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి పెదకాకాని మండలం. నేషనల్ హైవేలో పెదకాకాని మండలంలో మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ ఫ్లైఓవర్ మీదుగా గుంటూరు నుంచి విజయవాడ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ చెన్నై జాతీయ రహదారి అన్నమాట. ఈ నేషనల్ హైవే వచ్చిన కాడి నుంచి కూడా ఈ పెద్దకాకానికి మరింతగా రద్దీ పెరిగిందనే చెప్పాలి. సుదూర ప్రాంతాల నుంచి పెదకాకాని శివాలయం మల్లేశ్వర స్వామివారి సన్నిధికి చాలామంది భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు పెదకాకాని మండలం.